హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏమండి, ఈరోజు నేను చేస్తున్న వంట మీ అందరికీ చూపించడానికని వచ్చాను. ఇది ఒక వంట లాంటిదే, కానీ ఇవి మనం ఉడకబెట్టుకుని తినడానికి ఇవి రొయ్య కాడలు అంటారు. నేను వీడియోలో చెప్పాను కదా, నేను రొయ్యలతో పాటు చూపించాను కదా, ఇవి కూడా ఎలా చేసుకోవాలి అని నేను చెబుతానని. ఈ రొయ్య కాళ్ళని పొయ్యి మీద ఉడకబెట్టి మనం ఎలా తినాలో అన్నది మీకు చెప్తాను. ఇది చాలా బాగుంటుంది ఉడకబెట్టి తినడానికి. మామూలుగా అయితే పొయ్యిలో కాల్చుకుని తింటారని కూడా మీకు చెప్పాను, ముందు వీడియోలో ఉంటుంది. మళ్ళీ అవే చెప్పడం ఎందుకని చెప్పి మళ్ళీ నేను అవేం చెప్పట్లేదు, సింపుల్గా చెప్పేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీని పొయ్యి మీద పెట్టేసి ఉడకబెడతాను. ఏ విధంగా ఉడకబెడతానో చూడండి ఒకసారి, ఓకేనా? ముందుగా స్టవ్ వెలిగిస్తున్నానండి. స్టవ్ వెలిగించి ఇగో కొన్ని నీళ్ళు వేస్తున్నానండి, ఒక గ్లాసు నీళ్ళు. ఇదిగోండి, ఆ గ్లాసు నీళ్ళు వేసేసి ఈ రొయ్య కాళ్ళు ఇందులో వేసేస్తున్నాను. ఇదిగోండి, ఈ రొయ్య కాడలు ఇందులో వేసేస్తున్నాను. ఇదిగోండి, ఇవి వేసేసాక కొంచెం ఇట్లా సరిపడా ఉప్పు ఎక్కువ వేసుకోవద్దండి, ఉప్పు ఎక్కువ అయితే బాగోదు, తినలేము. ఇదిగోండి, ఇంత ఉప్పు వేసేసి అంతే, కొంచెం ఎక్కువైతే అస్సలు వేయొద్దు, కొంచెం ఉప్పు సరిపడగా ఉప్పు వేసేసి మూత పెట్టేద్దామండి. ఇవి కలర్, ఇవన్నీ మీకు ఈ కలర్ చూపించాను కదా, ఇవన్నీ ఇప్పుడు రెడ్ కలర్లో అంటే ఆరెంజ్ కలర్లోకి వచ్చినట్టు వచ్చేస్తే చూడండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత, ఓకేనా? మూత పెట్టేసి ఒక పది నిమిషాల తర్వాత చూస్తానండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి ఎలా ఉడికినాయో చూడండి ఒకసారి. నేను మీకు చెప్పాను కదా ఆరెంజ్ కలర్లోకి వచ్చేస్తాయని. ఇదిగోండి, ఈ కలర్కి వచ్చేసినాయి ఇవి. చూడండి, ఈ రొయ్య కాడలు మీకు ఈ కలర్కి వచ్చేస్తాయి ఇలాగా. ఇదిగోండి, ఇదిగోండి ఈ కలర్ చూసారా? ఇదిగోండి, ఈ కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు ఇవి ఒకలా నెమ్మదిగా, ఇంకా కొంచెం వాటర్ ఉంది కదా చూడండి, ఈ వాటర్ అంతా మసిలే వరకు సరిపోద్దండి, మనం సరిపడగానే ఆ వాటర్ అంతా అందులోకి ఇంకిపోద్ది అనమాట, మొత్తం ఇంక ఉడికిపోద్ది. ఇంకొక ఇంకొక టెన్ మినిట్స్లో మొత్తం అయిపోతాయండి. ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో కంప్లీట్ అయిపోద్ది మొత్తం. ఆల్రెడీ టెన్ మినిట్స్ అయిపోయింది కనుక ఇంకొక టెన్ మినిట్స్లో ఉన్నాయి కూడా అయిపోతాయి. ఇది ఇదిగోండి కలిపేసాం కదా. ఇప్పుడు మనం ఉప్పు ఏం చూడక్కర్లేదు, సరిపడగా వేసేసాం కనుక ఇక మనం ఇలా పెట్టేయడమే. ఇది అయిపోయాక ఎలా తినాలి, ఎలాంటి అదే ఎలా తింటే అది ఎలా వస్తుంది అనేది మీకు చూపిస్తాను. అది తినేది మనం ఎలా తినాలి అనేది అది తీసాక మీకు తెలుస్తుంది, ఓకేనా?
ఇదిగోండి, ఇంకొకసారి చూద్దాము. ఇంకా నీళ్ళు ఉన్నవి. నేను ఫస్ట్ ఎప్పుడైనా సరే మీరు ఏది ఉన్న ఏదైనా వండండి, కానీ ఫస్ట్ ఫుల్ మంట ఉండాలి. ఆ తర్వాత మళ్ళీ మనం మీడియంలో మంట పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను మీడియంలో పెట్టాను. ఇంకా మనకి ఇంకా దింపేసే టైం దగ్గరకు వచ్చింది కనుక ఇప్పుడు ఆటోమేటిక్గా ఫుల్ మంట పెట్టేస్తాను చూడండి. అదిగోండి, ఫుల్ మంట పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్లో కట్టేద్దాము. ఒకసారి చూద్దామండి, ఎందుకంటే నీళ్ళు ఎంతవరకు వచ్చి చూద్దామండి. ఇదిగో నీళ్ళు లాస్ట్కి వచ్చేసినాయి. లాస్ట్ వరకు నీళ్ళు నుంచి మనం ఎందుకు చెప్తానంటే, మనం ఉప్పేసాం కదండి, ఆ లాస్ట్ వరకు ఉంటే ఆ ఉప్పు వాటర్ అంతా ఇందులోకి వచ్చేస్తుందండి. కొంచెం పీల్ చేసుకుంటుంది, లేదంటే కొంచెం చప్పకుంటుంది కదా. ఎప్పుడైనా సరే రొయ్యకాళ్ళు ఇలా ఉడకబెట్టేటప్పుడు ఆ ముక్కలు ఈ కాడలు ములిగేలాగా మాత్రమే వాటర్ వేయాలి. అంటే చిన్న గ్లాసు వాటర్ వేయాలి. ఎక్కువ ఉన్నాయనుకోండి ఒక లోట అర లోట అలా వేయచ్చు ముక్కలు. ఇప్పుడు నేను ఎంత చూపించాను కదా, అన్ని నీళ్ళు సరిపోదు. ఇంకా కొంచెం వాటర్ ఉందండి. ఈ వాటర్ కొంచెం పీల్ చేసుకుంది అనుకోండి, ఇవి పక్కకు పెట్టేసుకోవచ్చు. ఇంకా ఇంకెన్నో లేవండి, కొంచెం వాటర్ ఉంది చూడండి. అయిగోండి అయిగోండి ఆ కొంచెం వాటర్, ఆ వాటర్ ఇంకే వరకు ఉడికించుకోవాలి ఎప్పుడైనా సరే. బాగా పల్లెటూరు వాళ్ళు అయితే కనుక నేను నేను వీడియోలో చెప్పినట్టు పొయ్యిలో పెట్టి నిప్పుల్లో పెట్టి కాల్చి తింటారు ఇవి. మనకు అంత ఇప్పుడున్న రోజు ఇప్పుడున్న వాళ్ళకి అది అంత లేదు కనుక ఇప్పుడున్న జనరేషన్కి ఇలా పెట్టాలి, ఇలా పెట్టుకుని వండుకోవాలని తెలియజేయడానికి వీడియో చేశానండి. ఎందుకంటే రొయ్య కాళ్ళు చాలామంది రొయ్యలు కొన్నప్పుడు అక్కడ వదిలేస్తారు. అంటే చాలామందికి తెలియదు ఇలా వండాలి, ఇలా చేయాలి, ఇలా కాల్చుకోవాలి, లేదా ఇలా పొయ్యి మీద ఉడకబెట్టు తినొచ్చు అని. మనం ఇలా చేసేసి దీన్ని కూరలో కూడా వేసేసుకోవచ్చు. ఇవి ఉన్నాయి కదా, ఇలా ఇరిస్తే వస్తుంది, చూపిస్తాను మీకు. అదే కర్రీలో వేసేసుకోవచ్చు, లేదంటే అలా తినేయవచ్చు. పిల్లలు ఉంటే ఇంట్లో పిల్లలకి ఇచ్చేస్తే ఏదో టైం పాస్కి తింటారు, ఏం కాదు. కాకపోతే కొంచెం నీసు స్మెల్ కింద వస్తుంది. చేతులు మళ్ళీ నీట్గా కడుక్కోమని చెప్పాలి పిల్లలకి. ఇక అయిపోయింది చూడండి, మనం మాట్లాడుతూనే ఉన్నాము, నీళ్ళు మొత్తం ఇంకిపోయి చూడండి, అసలు వాటర్ లేదు, లైట్గా ఉంది. ఇంకా అది కూడా ఈ మాటలు అయ్యే లోపల అది కూడా అయిపోతుందండి. అదిగో మొత్తం వాటర్ అంతా అయిపోయింది. అదిగోండి, ఇప్పుడు స్టవ్ బంద్ చేసేయడమే. ఇప్పుడు నేను తీసేస్తున్నాను చూడండి, వాటర్ అయిపోయింది కనుక. ఇవి ఎక్కువసేపు అలాగే వాటర్లోని బాగా ఎక్కువ వాటర్ వేసేసి మగ్గబెట్టేసి అలాగే ఉంచేసారు అనుకోండి, గట్టిగా అయిపోతాయి. ఇగో ఎమ్మటే తీసేస్తున్నాను చూడండి నేను. మనం ఇలా వేయగానే ఎమ్మటే తీసేస్తే మీకు ఫస్ట్ ఏ కలర్ ఉన్నాయి చూసారా, ఇప్పుడు ఏ కలర్ ఉన్నాయండి, ఆరెంజ్ కలర్ వచ్చినాయి కదా. ఎమ్మటే తీయకపోతే దాంట్లో అంటుకుపోయినట్టు అయిపోతాయి. ఇగో తీస్తాను చూడండి, ఇప్పుడు ఏమీ లేవు. తీసి పక్కకు పెట్టేస్తాను చూడండి.
ఇదిగోండి రొయ్య కాడలు రెడీ. ఇప్పుడు ఈ రొయ్య కాడలు ఎలా వస్తాయి ఏంటి, ఇందులో ఏముంటుంది, ఇది ఎలా వస్తుంది అని అనుకుంటారు కదా, మీకు తెలియదు కదా, మీకు ఇవి తెలుస్తుందని చూపిస్తాను. సన్నవి ఉంటే లావు ఉంటాయి. ఇదిగోండి, ఇది ఆల్రెడీ కొంచెం ఇలా కొంచెం తీగానే చల్లారిపోద్దండి. ఇదిగోండి నేను తీసి చూపిస్తున్నాను మీకు, మీకు చూపించడానికని రెండు చేతులు వాడవలసి వస్తుంది చూడండి. ఇదిగోండి ఇలా వచ్చింది చూసారా, తీస్తే ఇలా వస్తుందండి. ఇదిగో చూసారా ఇలా వచ్చింది. ఇలా మనం ప్రతిదీ ఏది తీసినా ఇలా వచ్చేస్తుందండి. మనం తీసేదాన్ని బట్టి మన కాడలు బట్టి లావుదైతే లావు. ఇదిగోండి ఇది చిన్నగా ఉంది కనుక ఇది చిన్నగా ఉంది. ఇదిగోండి సన్నం ఉంది, అంటే లావుగా ఉన్నది అయితే కొంచెం పెద్దగా వస్తుంది, ఇది చిన్నగా ఉన్నది కనుక చిన్నగా వచ్చింది. ఓకేనండి. ఇదిగోండి నేను చేసిన ఇవి కూడా మీరు కూడా ఒకసారి మార్కెట్లోకి వెళ్ళి కొనుక్కుంటే, రొయ్యలు కొన్నప్పుడు కంపెనీ రొయ్యలు అంటారు, పెద్ద రొయ్యలు కొన్నప్పుడు మాత్రం ఇవి ఉంటాయి, కాడ రొయ్యలు అంటారు. చిన్న రొయ్యలు కొన్నప్పుడు ఇవి ఇవేమి ఉండవు. మీరు ఇలాంటివి కొనుక్కుంటే కనుక మీకు ఎప్పుడైనా అలా ఉన్నాయి అది పడేయడం ఎందుకు, మనం ఇలా కూడా తిని చూద్దామా అని ఎవరైనా అనుకుంటే కనుక చూసి ఇలా కూడా ట్రై చేయండి. మీకు నొప్పులు ఉంటే నొప్పుల్లో పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా ఇలా చేసుకోవచ్చు. ఇంక ఇవి తినేయడమే. మీకు ఇలా కూడా నచ్చలేదు అనుకోండి, దీని కర్రీ వండుతాం కదా, ఆల్రెడీ రొయ్యలు ఉంటాయి కదా మనకి, రొయ్యలు తెచ్చుకున్నవి ఆ రొయ్యల్లో వేసేసి వండేసుకోవడం. కానీ ఇదే బెటర్ అండి, ఇలా పెడితేనే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అదే మనం చెప్పే విధానాన్ని బట్టి ఉంటుంది. ఓకేనా అండి. మరి నేను చేసిన ఈ రొయ్యల కాడలది మీకు నచ్చిందో లేదో నాకు తెలియదు, వీడియో చూడండి. ఒకవేళ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలు మీరు చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా పక్కనే ఉన్న బెల్ అంటే క్లిక్ చేయండి. ఓకేనా? ఉంటానండి, బాయ్.